Green tea జీర్ణక్రియను ప్రోత్సహిస్తుంది. ఇంకా గ్రీన్ టీ ఏమేం చేస్తుందంటే కేలరీలను వేగవంతం చేయడం ద్వారా మీ కొవ్వు కరిగే ప్రక్రియను వేగవంతం చేస్తుంది. క్యాన్సర్ తీవ్రతను తగ్గించడానికి సహాయకంగా ఉంటుంది. డిమెన్షియా, ఆర్థరైటిస్, గుండె జబ్బుల నివారణకు కూడా సహాయపడుతుంది. జ్ఞాపకశక్తి మరియు మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. బ్లడ్ షుగర్ తగ్గిస్తుంది. రక్తంలో చక్కెరను తగ్గిస్తుంది. ఇన్సులిన్ నిరోధకతను తగ్గిస్తుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. గ్రీన్ టీ గుండె ఆరోగ్యానికి తోడ్పడుతుంది. For product enquiry nine one two one two triple nine double six nine four nine two nine five two triple zero.
Welcome to Prime nine Health. Me doctor Kishore Kumar. ఈరోజు ఆరోగ్యం మీద చర్చా వేదికలో మనతో పాటు డాక్టర్ నాగజ్యోతి గారు, పీడియాట్రిషియన్ మనతో పాటు ఉన్నారు మెడిస్టార్ నుంచి. dengue fever ఎంతో భయంకరమైనటువంటి వ్యాధిలాగా చూస్తున్నాం ఈ రోజుల్లో. ఎందుకంటే దానికి మందు లేదు అనేటువంటి నిజాలను కూడా డాక్టర్సే చెప్తున్నారు. అంటే ఈ మందు లేనటువంటి ఈ dengue ఫీవర్ని పిల్లలకు గనక వస్తే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు ఈ dengue fever రావడానికి గల కారణాలు ఏంటి, అంటే ప్రివెన్షన్ అనేటువంటిది ఏ విధంగా ఉంది అనే దాని మీద ఈరోజు ఈ చర్చా వేదికలో తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ నాగజ్యోతి గారు.
నమస్తే అండి.
యాక్చువల్గా dengue ఫీవర్ని కనుక మనం తీసుకున్నట్టయితే ఫోర్ హండ్రెడ్ మిలియన్ పీపుల్ యావరేజ్గా సంవత్సరానికి సఫర్ అవుతున్నారని ఉంది. అంటే ఈ యొక్క డెత్ కాజ్ అనేటువంటిది చాలా తక్కువ ఉన్నప్పటికీ కూడా, అంటే మలేరియాతో పోల్చుకుంటే, కంపేర్ టు మలేరియాతో పోల్చుకుంటే కనుక మలేరియా లో దాదాపు ఆరు లక్షలకు పైబడి ఎవ్రీ ఇయర్ కూడా డెత్ రేట్ అనేటువంటిది ఉంటుంది.
కంపేర్ చేస్తే
dengue లో అంత డెత్ రేట్ లేనప్పటికీ కూడా ఈ యొక్క పిల్లలకి ఎప్పుడైతే ఈ dengue fever వచ్చిందో మెడిసిన్ లేదని అనగానే తల్లిదండ్రులు ఏమవుతున్నారంటే ఒక భయాందోళనకి గురి అవుతున్నారు. ఎప్పుడైతే ఈ భయాందోళనకు గురైనప్పుడు అంటే ప్లేట్లెట్స్ పడిపోతున్నాయి అని చెప్పటం, తర్వాత సివియారిటీ ఎలా ఉంటుంది తెలియక తర్వాత వెంటనే వాళ్ళని హాస్పిటల్స్లో అడ్మిట్ చేయటం జరుగుతూ ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో అంటే ఈ dengue fever వచ్చినప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల మీద ఎక్కువ మనం ఒక అవగాహన అనేటువంటిది పీపుల్కి ఇవ్వాల్సిన అవసరం ఎంతో ఉందనండి. అంటే ఈ dengue ఫీవర్కి గల కారణాలు, అలాగే ప్రివెన్షన్ ఏ విధంగా తీసుకోవాలి, లేదా వ్యాక్సినేషన్స్ ఏమన్నా ఉన్నాయా, ప్రివెంటివ్ వ్యాక్సినేషన్స్ ఏమన్నా ఉన్నాయా?
dengue ఇప్పుడు ఎక్కువ ఈ సీజన్‌లో వస్తుందండి. మెయిన్‌గా రెయినీ సీజన్‌లో వస్తుంది. dengue అనేది ఏడిస్ అనే ఏడిస్ ఈజిప్టి అనే మస్కిటో వల్ల వస్తుంది. ఈ మస్కిటో బైట్ అనేది యూజువల్‌గా ఈ మస్కిటో నైట్ పూట ఆహ్, నైట్ పూట కన్నా డే టైమ్ ఎక్కువ బైట్ చేయడం వల్ల మనకు ఈ వైరస్ అనేది మస్కిటో నుంచి హ్యూమన్ బాడీలోకి ఎంటర్ అవుతది.
Okay okay
so, మామూలుగా one to two percent mortality rate ఉంటుంది. అంటే వందలో ఒకరికో ఇద్దరు మార్టాలిటీ ఉంటుంది, చనిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
మోర్టాలిటీ
కానీ యూజువల్గా మనము ఈ సిమ్టమ్స్ని బట్టి ఐడెంటిఫై చేయడం అనేది కష్టం. ఎందుకంటే మలేరియా తీసుకున్న, టైఫాయిడ్ తీసుకున్న, ఎనీ వైరల్ ఫీవర్, dengue అన్నిట్లలో సిమ్టమ్స్ కామన్. అందరూ ఇదే చెప్తారు, body pains, headache, fever, high grade fever, cough, cold.
ఇనిషియల్గా అయితే ఐడెంటిఫై చేయలేం, ఎందుకంటే సిమ్టమ్స్ అన్నీ కామన్గా ఎప్పుడైతే ఉన్నాయో ఓకే సేమ్,
చేయలేం. అన్నిట్లలో సేమ్ సిమ్టమ్స్, ర్యాష్ అన్ని అన్నిట్లలో సేమ్ సిమ్టమ్స్. కానీ ఫస్ట్ వన్ టూ డేస్లో కూడా మనం బ్లడ్ టెస్ట్ చేసి ఏం ఎవాల్యుయేట్ చేయలేం. ఎందుకంటే ఫస్ట్ వన్ టూ డేస్లో కూడా మనకు స్మియర్లో కానీ బ్లడ్లో కానీ ఏం యాంటీబాడీస్ కానీ ఎన్ఎస్ వన్ కానీ ఏది డిటెక్ట్ అవ్వదు,
ఎందుకంటే ఆ ఇంక్యుబేషన్ పీరియడ్ కంప్లీట్ అవ్వకుండా
కం కంప్లీట్ అవ్వకుండా అవ్వదు. సో మనం ఎప్పుడైనా సె థర్డ్ డే, సెకండ్ డే తర్వాతనే మనం N S one antigen rapid rapid చేస్తున్నాం.
rapid test.
దీంట్లోనే మనకి N S one antigen, I G M, I G G తెలుస్తుంది. తెలిసిన తర్వాత ఫస్ట్ ఫైవ్ డేస్ అనేది ఫెబ్రైల్ ఫేజ్ అండి. ఈ ఫెబ్రైల్ ఫేజ్లో ఉన్నప్పుడు ప్లేట్లెట్స్ మీద కానీ, బ్లడ్ ప్రెషర్ మీద కానీ, యూరిన్ అవుట్పుట్ మీద కానీ ఎలాంటి ప్రభావం ఉండదు. First five days only fever, body pains, joints pains. ఈ ఫీవర్ తగ్గిన తర్వాత ప్లేట్లెట్ ఫాల్ అవ్వడం అనేది ఉంటుంది. సో మా చాలామంది అక్కడ కన్ఫ్యూజ్ అవుతారు, ఫీవర్ తగ్గిపోయింది కదా అని. ఫీవర్ తగ్గినాక కూడా డల్ ఉన్నాడు అంటే లోపల ఇన్సైడ్ ప్లేట్లెట్స్ తగ్గుతున్నాయని మనం అలర్ట్ అవ్వాలి.
ఓకే,
సో దగ్గరలో ఉన్న పీడియాట్రిషియన్ని కన్సల్ట్ అవ్వాలి. సో వాళ్ళు చూసి ఐడెంటిఫై చేసి బ్లడ్ టెస్ట్లో మాత్రమే మనము ఎవాల్యుయేట్ చేయగలుగుతాం. క్లినికల్గా చూసి ఇది dengue అని మనం ఖచ్చితంగా చెప్పలేము. కాకపోతే dengue లో అడిషనల్గా కొంచెం హెడేక్ ఎక్కువ ఉండడము, continuous one nought three one nought four fevers ఉండడము, సివియర్ బాడీ పెయిన్స్, కొంచెం స్టమక్ పెయిన్ ఉండడము, అంటే vomiting sensation vomiting sensation ఇవన్నీ సిమ్టమ్స్ ఉంటాయి.
vomiting sensation
సో దీన్ని ప్రివెన్షన్ అంటే మస్కిటో బ్రీడింగ్స్ని తగ్గించడం, అంటే స్టాగ్నెంట్ వాటర్ లేకుండా మన చుట్టుపక్కల ప్రాంతాలన్నీ నీట్ ఉంచుకోవడం, వాటర్ అక్యుములేట్ అవ్వకుండా చూసుకోవడము, ఎక్కడైతే why mosquito అనేది రెప్లికేట్ అవుతుందో ఆ ఏరియాస్ని మనం కట్ డౌన్ చేయగలగాలి. ఇంకా ఇంట్లో అయితే మనము మస్కిటో నెట్స్ వాడడము,
అదొకటి. అంటే యాక్చువల్గా ఈ యొక్క dengue fever రావడానికి మస్కిటో ఎట్లాగైతే మస్కిటో ప్రివెన్షన్ అనేటువంటిది ఒక పార్ట్ అయితే, ఇప్పుడు ఎనీ వ్యాక్సినేషన్స్ అంటే ఒకవేళ మనకి ఎఫెక్టెడ్ ఆ దోమ కుట్టినప్పటికీ కూడా dengue బారిన పడకుండా ఉండాలంటే, ఎందుకు ఎందుకనంటే స్టాటిస్టిక్స్ చూసుకుంటే ఎనభై శాతం మందికి ఆ సిమ్టమ్స్ లేకుండానే dengue వైరస్ ఉన్నప్పటికీ కూడా సిమ్టమ్స్ లేకుండా వెళ్ళిపోతూ ఉంటాయి.
వెళ్ళిపోతారు.
అంటే
కొంతమందికి వచ్చి వెళ్ళిపోయింది కూడా వాళ్ళకు తెలియదు.
తెలీదు తెలీదు సో అంటే ఎనభై శాతం మంది ఆ కోవకు చెందారు అని అంటే, అంటే సపోజ్ ఒక ఇంట్లో ఒక నలుగురు ఉన్నారు అని అంటే నలుగురిలో ఆ దోమ నలుగురిని కుట్టి ఉండొచ్చు.
ఒకళ్ళే ఎఫెక్ట్ అయి ఉండొచ్చు ఫర్ ఎగ్జాంపుల్. అంటే ఈ నలుగురికి వచ్చి వెళ్ళిపోయిన విషయం తెలియపోవడానికి కారణం ఏంటి? ఎవరో ఒకళ్ళే ఎఫెక్ట్ అవ్వడానికి కారణం ఏంటి? ఇమ్యూనిటీ సిస్టమ్ మీద డిపెండ్ అయి ఉంటుంది కదా.
Depends on individual immunity status.
Immunity okay okay
So వచ్చింది అంటే మాత్రం మనము సిమ్టమ్స్ని బట్టి ఎవాల్యుయేట్ చేసుకోవాలి. సో డే టైం ఎక్కువ మస్కిటో బైట్స్ అవ్వకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఈ ఈ పర్టిక్యులర్ మస్కిటో ఏడిస్ అనేది డే టైం ఎక్కువ కుట్టడం వల్ల ఈ వైరస్ అనేది స్ప్రెడ్ అవుతుంది.
అండ్ ఈ పర్టికులర్ సీజన్కే రావడానికి కారణం ఏంటి?
Rainy season rainy season ఎందుకంటే ఇప్పుడు ఈ టైంలో మస్కిటోస్ అనేవి రెప్లికేట్ అవుతూ ఉంటాయి కాబట్టి సో ఈ సీజన్లో మనం జాగ్రత్తగా ఉండాలి.
Rainy season. Okay, ఎక్కువ ఇదవుతుంది. జాగ్రత్త. ఇటు అంటే ఈ యొక్క dengue ఫీవర్కి మెడిసిన్ లేదు అని చెప్తున్నారు కదా.
అవును,
సో మెడిసిన్ లేకుండా ఉన్నటువంటి రోగాలు ఇంత అడ్వాన్స్డ్ ప్రపంచంలో ఇంకా ఉన్నాయంటే నమ్మశక్యంగా లేకుండా పోయింది.
యాక్చువల్గా dengue అనేది వైరస్.
ఓకే,
సో మనము యాంటీబయాటిక్ పెట్టడం వల్ల యూజ్ ఏముండదు. సో మనకు మెయిన్గా ట్రీట్మెంట్ వచ్చేసి రెస్ట్, హైడ్రేషన్. మరీ ఫెబ్రైల్ ఫేజ్ దాటి క్రిటికల్ ఫేజ్లోకి వెళ్తున్నప్పుడు అప్పుడు మనం బ్లడ్ ప్రెషర్ తగ్గుతుందా, ఇంకేమైనా అదర్ అంటే లైక్ కొంతమందికి ఆయాసం ప్రాబ్లం రావడం, కడుపు ఉబ్బడము, బీపీ తగ్గడము, యూరిన్ అవుట్పుట్ తగ్గడము, ఇవన్నీ సిమ్టమ్స్ ఆఫ్టర్ ఫైవ్ డేస్ తర్వాత వస్తాయి.
ఓకే,
అవి లేకుండా రాకుండా చూసుకోవాలి. అవి వచ్చిన వాళ్ళల్లో మాత్రం ఖచ్చితంగా అకార్డింగ్ టు ట్రీట్మెంట్ అంటే ప్లేట్లెట్స్ తక్కువ ఉంటే ప్లేట్లెట్ ప్లేట్లెట్స్ ఎక్కియడము, బీపీ తక్కువ ఉంటే బీపీకి మెడిసిన్స్ పెట్టడం, సపోర్టింగ్ ట్రీట్ ట్రీట్మెంటే.
అంటే ఓన్లీ సపోర్టింగ్ సిస్టమ్ సపోర్టింగ్ తప్ప సో డైరెక్ట్ అయితే లేదు,
స్పెసిఫిక్ స్పెసిఫిక్ వ్యాక్సిన్ కానీ స్పెసిఫిక్ మెడిసిన్ కానీ ఏదీ లేదు dengue కి, ఏం లేదు.
dengue కి లేదు.
ఇప్పుడు వ్యాక్సినేషన్ అనేది అండర్ ట్రయల్స్లో ఉంది.
ఓకే, ఇప్పుడు పిల్లలు యాక్చువల్గా పెద్దవాళ్ళు అయితే తట్టుకోగలుగుతారు, కానీ ఈ యొక్క dengue fever వచ్చినప్పుడు కొంతమందికి ఈ యొక్క జాయింట్ పెయిన్స్ కూడా వస్తున్నాయి అని చెప్తూ ఉంటారు. అంటే ఈ జాయింట్ పెయిన్స్కి చిన్నపిల్లల్లో కానీ లేదా వాళ్ళు ఎర్లీ స్టేజ్లో డిటెక్ట్ అవ్వాలంటే వాళ్ళకి తెలియదు ఎందుకు డల్గా ఉన్నాడు, లేకపోతే దేనివల్ల వచ్చింది అనేది సరిగ్గా తినకపోవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, చెప్పలేరు కూడా.
వాళ్ళు చెప్పలేరు కూడా.
అలాంటప్పుడు ఎలా ఐడెంటిఫై చేయాలంటారు? ఇది dengue అని ఎర్లీ స్టేజ్లో ఐడెంటిఫికేషన్ ఎలా చేయాలంటారు?
ఎర్లీ స్టేజ్లో అంటే మామూలుగా అయితే మనం పేరెంట్స్ ఎప్పుడు అలా తెలుసు, చాలామంది పేరెంట్స్కి తెలుసు. అంటే రోజు యాక్టివిటీ కన్నా ఫీవర్ వచ్చినప్పుడు, ఇలా dengue వచ్చినప్పుడు యాక్టివిటీ అనేది తగ్గిపోతుంది, ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోతుంది. వాడు సిక్ అయి ఉండడం, కంప్లీట్ రెస్ట్లోనే ఉండడం, ఇంటేక్ తగ్గిపోవడం, అసలు ఫుడ్ తీసుకోవట్లేదు, అసలు వాటర్ తీసుకోవట్లేదు అని చెప్పడం.
ఓకే
దీనివల్ల ఈ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా పీడియాట్రిషియన్ మీట్ అవ్వాల్సిందే.
ఓకే
ఒక్కొక్కసారి వాళ్ళు మనకి టైం కూడా ఇవ్వలేరు, అంటే సడన్గా సిక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అడల్ట్స్తో కంపేర్ చేస్తే పీడియా పీడియాట్రిక్ కిడ్స్ ఎక్కువ తొందర అఫెక్ట్ అవుతారు. వాళ్ళు మనం వచ్చి హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ ఇచ్చేంత టైం కూడా మనకి ఇవ్వలేరు. వాళ్ళు సడన్గా కొలాప్స్ అవుతారు, వాళ్ళు సడన్గా బీపీ తగ్గడము ఇవన్నీ ఉంటాయి.
ఓకే. ఇప్పుడు యాక్చువల్గా పిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ ఈ dengue fever వచ్చిన తర్వాత చాలామంది ఏం చెప్తున్నారంటే ఈ పప్పాయ లీఫ్ ఆ జ్యూస్ తాగితే కనుక ప్లేట్లెట్ ప్లేట్లెట్ కౌంట్స్ పెరుగుతాయి అనేటటువంటిది జరుగుతుంది. అది యాక్చువల్గా ప్రూవెన్ కూడా అనమాట, మేము అలా తీసుకున్నాము అని. తర్వాత మార్కెట్లో కూడా ఈ యొక్క papaya leaf extract like nutritional supplements కింద కూడా మార్కెట్లో అవైలబిలిటీ ఉన్నాయన్నమాట. అంటే వీళ్ళకి తెలిసి తెలియక ఎంత క్వాంటిటీ ఇవ్వాలో అనేది తెలియక కూడా కొంతమంది పిల్లలకి ఆ పప్పాయ లీఫ్ జ్యూస్ని పట్టించడం జరుగుతూ ఉంటుంది. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
హ్మ్. యాక్చువల్‌గా అయితే పీడియాట్రిక్స్ అంటే చిల్డ్రన్స్‌లో అయితే we are not recommending leaf juice అండి. సో, ఎందుకంటే మామూలుగా దాని వైరస్ ఆహ్, ఎక్స్‌క్రీట్ అయిపోయిన తర్వాతనే మనకి సింప్టమ్స్ అనేవి తగ్గి ఆహ్, బాడీ ఇమ్యూనిటీ డెవలప్ అయ్యి బోన్ మ్యారో నుంచి ప్లేట్లెట్ ప్రొడక్షన్ రావాల్సిందే గానీ, ఏదో లీవ్స్ ఈ లీఫీ జ్యూసెస్ తాగడం వల్ల, ఇంకేదన్నా తీసుకోవడం వల్ల, ఇంకేదన్నా మెడిసిన్ వల్ల వస్తదనేది మాత్రం ఆహ్, బుక్స్‌లో అయితే ఎక్కడా లేదు.
అవును అవును
Not recommended juices.
లేదు.
In P
అంటే యాక్చువల్గా ఒకవేళ కొన్ని సైంటిఫికల్ థీరీస్ చెప్పినప్పటికీ కూడా పిల్లలకి వర్తించకూడదు, మనం పిల్లలకి చేయకూడదు చేయకూడదు ఎందుకంటే పెద్దవాళ్ళు తట్టుకునేటటువంటి స్థితి వాళ్ళకు ఉంటుంది శారీరకంగా.
ఆ! పిల్లలకి చేయకూడదు. హ్మ్.
బట్ చిన్నపిల్లలకైతే అది అడ్వైజబుల్ కాదు. అంటే కానీ చాలామందికి తెలియక వాళ్ళు అంటే ఆ కంగారులో తల్లిదండ్రులు చేసేది ఏంటంటే మా అబ్బాయికి పట్టించాము తగ్గింది, లేకపోతే ఇంకోటి అనేసరికి వాళ్ళు
అడు అది ఏమైతుందంటే యాక్చువల్‌గా అది ఆ టైమ్ పీరియడ్ అయిపోవడం వల్ల వాడు ఇంప్రూవ్ అవుతున్నాడు.
ఓకే ఓకే
సో, వీళ్ళేమనుకుంటున్నారంటే ఈ జ్యూస్ వల్ల ఇంప్రూవ్ అయ్యాడు అని దాన్ని అట్లా పోర్ట్రేట్ చేస్తున్నారు మార్కెట్‌లో.
అంతేగాని దానికిను ప్లేట్లెట్ కౌంట్స్కి పెరగడానికి సంబంధం లేదు.
సో, దానికి ప్లేట్‌లెట్ కౌంట్‌కి సంబంధం లేదు. హ్మ్.
అంటే ఈ dengue ఫీవర్కి ముఖ్యంగా అందరూ చెప్పేది ఏంటంటే ఆ rest is very very important.
Rest.
Rest తీసుకోవాలి, మీరు అన్నట్టు హైడ్రేషను ఇంపార్టెంట్ అని. తర్వాత నాకు ఒక డౌట్, అందరికీ నాకే కాదు ప్రేక్షకులకు కూడా డౌట్ ఏంటంటే, ఇప్పుడు ఒకసారి dengue fever వచ్చింది, వచ్చిన తర్వాత ఒక వన్ మంత్ తర్వాత అదే అంటే ఈ సీజనల్ ఈ సీజన్ అంటే ఒక వన్ మంత్ ఉండేది కాదు కాబట్టి ఆల్మోస్ట్ త్రీ మంత్స్ సీజన్ కాబట్టి ఈ త్రీ మంత్స్లో మళ్ళీ కనుక ఆ యొక్క దోమ మళ్ళీ మనం కొట్టినట్లయితే మళ్ళీ dengue వచ్చే అవకాశాలు ఉన్నాయా?
అవును. సెకండ్ టైమ్ వస్తే దాన్ని సెకండరీ dengue అంటామండి.
ఓకే
అంటే వచ్చి యాక్చువల్‌గా dengue వైరస్ కూడా ఫైవ్ టైప్స్ ఉంటది. Second type is dangerous and worst.
Okay
So, so దానివల్ల మార్టాలిటీ ఎక్కువ ఉంటది. సో, ఇప్పుడు ఒక వై ఒక స్ట్రెయిన్ వల్ల వచ్చింది, నెక్స్ట్ టైమ్ ఇంకొక స్ట్రెయిన్ వల్ల వచ్చింది అంటే అది secondary dengue. It will go into bad. అది బ్యాడ్.
బట్
సెకండరీ dengue అనేది బ్యాడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటది.
సో కాబట్టి ఏంటంటే మనం ఈ సీజనల్లో ఈ dengue fever బారిన పడకుండా ఉండాలంటే మనం తీసుకోవాల్సినటువంటి ప్రత్యేక జాగ్రత్తలు ఏంటంటే ఇమ్యూనిటీ సిస్టమ్ డెవలప్ చేసుకోవటం First point.
అవును.
రెండోది మీరు ఇందాక అన్నట్టు ఈ మస్కిటో బైట్కి డే టైం మస్కిటో బైట్స్కి ఉండేట్టు ఫుల్ క్లాత్ ఎక్స్పోజ్ అవ్వకుండా ఫుల్ క్లాత్స్ని ధరించడం వల్ల కానీ చేయటం వల్ల ఉంటుంది.
ఎక్స్‌పోజ్ అవ్వ
అలాగే dengue ఏమైనా కాంటాజినియస్ అంటారా? అలా ఏం లేదు కదా. సపోజ్ ఒక dengue ఎఫెక్టెడ్ అయ్యింది, ఓన్లీ దోమ కుడితేనే వస్తుంది తప్ప వాళ్ళకి లైక్ దీని నుంచి స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఏమి లేవు కదా?
ఆ! లేదండి. లేదు. ఆహ్, దీన్ని ఇది సలైవా నుంచి రావడం గానీ, త్రూ ఎయిర్ నుంచి రావడం గానీ అవన్నీ ఏమి లేవు.
అలాంటిది Mosquito.
Only through mosquito. Only through mosquito.
Okay, మీరు ఈ యొక్క dengue fever బారిన పడినటువంటి పిల్లలకి ఎటువంటి యాజ్ ఏ పిడియాట్రిషియన్గా మీరు ఇచ్చేటటువంటి అడ్వైజ్ అండి, ఫుడ్ ఎటువంటి ఫుడ్ని తీసుకుంటే బాగుంటుంది అంటారు?
ఫుడ్ అంటే వాటర్ ఎక్కువ తీసుకోవాలండి. హైడ్రేషన్, ఓఆర్ఎస్ ఓఆర్ఎస్ఎల్ తాగుతూ ఉండాలి. ఫ్రీక్వెంట్‌గా తాగిపిస్తూ ఉండాలి. లిక్విడ్స్, లిక్విడ్స్ ఎక్కువ ఇస్తూ ఉండాలి. దాంతో పాటు fruits, fruits.
fruits, Vegetables.
Soft డైటే అండి. సాఫ్ట్ డైటే.
సో
ఆయిల్ ఫుడ్స్ ఇవన్నీ కాకుండా, ఎందుకంటే లివర్ కూడా కొంచెం ఆహ్, dengue లో ఆహ్, స్ప్లీ హెపాటోమెగాలి అంటాం. లివర్ కూడా అఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో, దానికోసం మనం
అవును, ఓకే. అంటే హై ఫీవర్ ఉంది కాబట్టి ఆటోమేటిక్గా లివర్ మీద పడిపోతుంది, ఎఫెక్ట్ పడిపోతుంది.
ఎఫెక్ట్ ఉంటది. సో, మనం ఏందంటే ఈ ఆయిల్, మసాలాస్ ఉన్న ఫుడ్ కాకుండా సాఫ్ట్ డైట్, సాఫ్ట్ డైట్.
ఈ చిన్నపిల్లలకి ఏంటంటే ఈ చిప్స్ ఇవన్నీ కంప్లీట్గా అవాయిడ్ చేయాలి డ్యూరింగ్ టైంలో.
అవన్నీ అవన్నీ ఇవ్వకూడదు. అవన్నీ కంప్లీట్‌గా అవాయిడ్ చేయాలి. హ్మ్.
So thank you so much అండి. సో మన dengue fever అనేటటువంటిది సో అది పెద్ద మహమ్మారి కాకపోయినప్పటికీ one to two percent mortality ఉన్నప్పటికీ కూడా ఆ పిల్లలు ఆ యొక్క పదిహేను ఇరవై రోజులు చాలా ఇబ్బంది పడుతుంటారు. అదే కాకుండా ఈ dengue fever వచ్చేసరికి తల్లిదండ్రులు కూడా ఈ ప్లేట్లెట్ కౌంట్స్కి డిపెండ్ అయి ఉండటం వల్ల కూడా చాలా కంగారు పడే పరిస్థితులు వస్తుంటాయి. కాబట్టి చాలా సింపుల్ స్టెప్స్తో అంటే ఇమ్యూనిటీని జాగ్రత్తగా చూసుకోండి. అలాగే ఈ యొక్క మస్కిటో బయటికి దూరంగా ఉండేటట్టు ఉంటే కనుక ఈ యొక్క dengue fever బారిన పడకుండా ఉండొచ్చు. Thank you so much అండి. Thank you so much.
Thank you so much.
మీరు అనారోగ్యంతో బాధపడుతున్నారా? మీ అనారోగ్య సమస్యలకు వైద్యుల సలహాలు కావాలా? మీ అనారోగ్యాలను సహజసిద్ధంగా తగ్గించుకోవాలా? మీ బడ్జెట్లోనే కార్పొరేట్ వైద్యం, ఆపరేషన్స్ కావాలా? క్యాన్సర్ మొదలుకొని అన్ని రకాల అనారోగ్య సమస్యలకు సలహాలు, వైద్యం డాక్టర్ కిషోర్ కుమార్ గారిని వెంటనే సంప్రదించండి. మెరుగైన వైద్యం, ఆరోగ్యం అవగాహనతోనే సాధ్యం.